Praise lord. బాగున్నారా అందరూ? మరి దేవుని వాక్యంలో కొన్ని మాటలు మనం చూసుకుందామండి. దేవుని వాక్యంలోకి వెళ్ళకముందు మరి ఇవాళ ప్రపంచంలో మరి అనేక మంది మరి అనేక రోగాలతో చనిపోయే రోగాల్లో ఎయిడ్స్ వ్యాధి రోగంతో ఎక్కువ మంది చనిపోతున్నారు అనుకుంటున్నారు. కానీ ఎయిడ్స్ రోగాలతో చనిపోయే ఎక్కువ జనం కంట నిరాశలో చాలామంది ఎక్కువ శాతం చనిపోతున్నారండి. మరి ఎందుకంటే నిరాశ అన్నది మనిషిని కృంగదీసేసి, మరి చూడండి ఆకలేస్తుంది అనుకోండి, ఆ ఆకలిలో మరి ఏది ఉంటే అదే తినాలనిపిస్తుంది. అలాగే దాహం వేస్తే మంచినీళ్ళు దొరకకపోయినా కానీ మురికి నీళ్ళు ఉన్నా కానీ ఆ టైంలో అవసరం తీర్చుకోవటాక మురికి నీళ్ళన్నా తాగటాక మనం చూస్తూ ఉంటాం. అలాగా ని నిరాశ నిరాశ అనేది ఇలా ప్రతి విశ్వాసిలో కూడా దేవుని మరి ఎంతగానో దేవుని ఎరిగి మరి ఎంతో భక్తి చేస్తూ కూడా మరి దేవునిలో ఉండి ఎంతో ముందుకు నడుస్తున్నా కానీ బెంగళూరు మహాపట్నంలో ఇవాళ చాలామంది నెలకు లక్ష రూపాయలు సంపాదించే జీతాలు కలిగి ఉన్నారు. వాళ్ళు చాలామంది కూడా సూసైడ్ చేసుకుని చనిపోతున్నారు. ఎందుకని? ధనం ఉంది, ఆస్తి ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ ఈ యొక్క నిరాశలోకి వెళ్ళిపోయి ఆ నిరాశ కృంగు కృంగదీసేసి మరి మనిషిని ఆ తెలియని వేదనలోకి వెళ్ళిపోయి ఏం చేయాలో తెలియక మనశాంతి శాంతి అనేది లేకుండా ఇవాళ చాలామంది యవనస్తులు ఏంటి అందరూ కూడా సూసైడ్ చేసుకుంటున్నారు. ఎంతో చాలామంది అనుకుంటారు కదా, ధనం ఉంటే డబ్బు ఉంటే చాలా మనశ్శాంతిగా బతకచ్చు కదా అనుకుంటారు. లేదు దేవుని ప్రియ జనాంగమా, మరి నిజంగా ఈ రోజున ఆ విషయంలో చూసుకుంటే కనుక ఆ నిరాశ అనేది వచ్చినప్పుడు, ఆ కృంగుదల అనేది వచ్చేటప్పుడు ఎంత వారికైనా సరే మరి ఆ యొక్క కృంగులోకి వెళ్ళిపోతున్నారు, కృంగుదలలోకి వెళ్ళిపోతున్నారు. మరి దేవుని ఎంతోమంది బైబిల్ గ్రంథంలో చూసుకుంటే దేవుని సేవకులు ఎంతో భక్తిపరులు, చాలా గొప్పవారు. అటువంటి వారు కూడా మరి నిరాశలోకి వెళ్ళిపోయిన కొంతమంది నలుగురు ఐదుగురు భక్తులు మనం చూసుకుని ధ్యానించుకుందామండి. మరి బైబిల్ బైబిల్ గ్రంథంలో సంఖ్య కాండము మరి పదకొండు వచనం పదకొండో అధ్యాయం పదకొండో వచనంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నేను ఒక విషయం చదువుతాను, మీకు ఒకసారి చూడండి. సంఖ్యాకాండము పదకొండో అధ్యాయం పదకొండు నుంచి చూస్తే, మోసే దృష్టికి చెడ్డదిగా ఉండెను కాగా మోసే మోసే యెహోవాతో, నేను నీవేళ నీ సేవకుణ్ణి బాధించితివి, నా మీద నీ కటాక్షము రానీయక ఈ జనులందరి బాధను నా మీద పెట్టినేలా, నేను ఈ సర్వ జనులను గర్భమును ధరించితివా, నేను విని కంటినా, పాలిచ్చి పెంచుడు తండ్రి పిల్లలను మోయినట్లు నేను వీరి తండ్రులకు ప్రమాణపూర్వకంగా ఇచ్చి దేశమునకు వీరిని నీ రొమ్మున ఎత్తుకుని పొమ్మని నాతో చెప్పుచున్నావు. ఈ సమస్త ప్రజలకు ఇచ్చుటకు మరణము నాకు ఎక్కడిది? వారు నన్ను చూచి ఏడ్చుచు తినుటకు మాకు మాంసము అడుగుచున్నారు ఇమ్మని. ఈ సమస్త ప్రజలను ఒంటిగా చేయు నా వలన కాదు, అది నేను భరించలేని భారము. నీవు నాకిట్లు చేయదలిసిన ఎడల నేను స నన్ను చంపుము, నా మీద నీ కటాక్షము వచ్చిన ఎడల నన్ను నీ నా బాధను చూడకుండానట్లు నన్ను చంపము. చూడండి, ఇక్కడ మరి మనకు తెలిసిన మోషే గారి చరిత్ర అంతా తెలుసు. మరి దేవుని మరి దేవుడు కూడా అంటాడు కదా, మోహ మోసే విషయంలో నా ఇంటంతటిలో నమ్మకమైన వాడు, యథార్థవంతుడు, నీతిమంతుడు అని చెప్పేసి దేవుడు కూడా సాక్ష్యం చెప్తున్నాడు మోసే గారు. మోసే గారి కోసం మనకు తెలుసు. మరి నలభై సంవత్సరాలు మరి రాజు రా అక్కడ ఫరో రాజు ఇంట్లో ఉండి ఎంతో రాజభోగాలు అనుభవించాడు. అలాగే నలభై సంవత్సరాలు మరి పారిపోయి వచ్చి మరి అక్కడ గొర్రెలు కాసి అన్నీ నేర్చుకున్నాడు, విద్యలన్నీ తెలుసు, అన్నీ తెలుసు కూడా అంత జ్ఞానమున్న మరి మోషేకి ఇక్కడ నలభై సంవత్సరాల్లో దేవుడు అన్నీ నేర్పించాడు మనకు తెలుసు. అంటే మోషే భక్తి చూసుకుంటే మనకు చాలా ఆశ్చర్యం వేస్తుంది కదండి. ఎందుకంటే ఇరవై లక్షల జనాభాని కాల కాల నడిచే జనాభాని మరి ఆయన ఐగుప్తు నుంచి విడిపించి తీసుకొచ్చి మరి ఎర్ర సముద్రం దాటించి అన్నీ చేసి ఏదో దేవుడు దేవుడిచ్చిన వాగ్దాన దేశంలోకి నడిపించడానికి ఎంతో కృషి చేశాడు, మన అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ చూడండి, అక్కడ మన్నాను కురిపిస్తున్నాడు. మరి ఆ యొక్క మన్నా తిని వీళ్ళందరూ కూడా ఇస్రాయేల్ జనం మరి తిరగబడినప్పుడు వీళ్ళు తిరిగి మళ్ళీ మోషే దగ్గరకు వచ్చి మాకు మాంసం కావాలయ్యా, రోజు ఈ మన్నా మేము తినగలమా, మేము తింటామా అని చెప్పేసి మాంసం అడిగినప్పుడు మరి అటువంటి ప్రతిదీ ఏది కావాలన్నా కూడా ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగేవాడు మోసే గారు. మరి అలాంటిది ఇక్కడ చూడండి, ఈ ఈ విషయాన్ని బట్టి ఇక్కడ మోసే గారు కృంగిపోయి ఆయన అంటాడు కదా, అయ్యా నన్ను చంపే ఇక చాలు అని చెప్పేసి అంటున్నాడు. అంటే నిరాశలాగా వచ్చేసాడు. అంటే అటువంటి భక్తుడు కూడా నిరాశలాగా వచ్చి మరి అక్కడ ఏమంటున్నాడు, నన్ను చంపే ఇక మట్టు చాలు అని చెప్పేసి అంటున్నాడు అనమాట. అంటే ఈ రోజున ఈ పాఠాన్ని బట్టి, ఈ వాక్యాన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని చిత్తం మీద మనం తెలుసుకుని దేవుని మీద అప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడు, నా కాడి సులువుగాను భారం లేకుండా సులువుగా ఉంటుందని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది మత్తయి సువార్తలో. మరి అలాంటిది మరి ఇక్కడ మీ భారం యావత్తు నా మీద పెట్టమని దేవుడు చెప్తున్నాడు కదా. మరి మోసే గారు అన్ని విషయాల్లో ప్రతిదీ కూడా భారం దేవుడి మీదే వేసేవాడు. ఏదొచ్చినా, ఏ ఛాలెంజ్ వచ్చినా, ఏ సమస్య వచ్చినా ప్రార్థనాపూర్వకంగా దేవుడి మీద భారం వేసేవాడు మోసే గారు. కానీ ఈ విషయంలో కొద్దుల్లోకి ఇక్కడ నీరసించి కృంగిపోయి మరి ఇక్కడ చూడండి ఏమంటున్నాడు, ఇక్కడ నన్ను చంపేంత మట్టుకు చాలు అంటున్నాడు. అలాగే <clears throat> మళ్ళీ మనం చూసుకుంటే చూడండి, దీన్ని బట్టి మనం ఏం నేర్చుకున్నాం? మనం భారం మనం మనం భారం అనేది దేవుని మీద వేయాలి తప్ప మన సొంత ఆలోచన సొంత తలపై ఉండకూడదు. దీన్ని బట్టి అది నేర్చుకున్నాం. రెండోదిగా మనం చూద్దాం. రెండోది ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ మరి రాజులు మొదటి గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం చూద్దామండి. తాను ఒక దిన ప్రయాణము అరణ్యంలోకి పోయి ఒక బద్రీ వృక్షం కింద కూర్చుండి మరణాపేక్షలు గలవాడే యెహోవా నా పితరుల కంటే నేను ఎక్కువవాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొనుము అని ప్రార్థన చేశాడు. చూడండి, ఏలియా గారు ఇక్కడ కర్మెలు పర్వతం మీద మరి నాలుగు వందల మంది ప్రవక్తలు ప్రార్థన చేసినప్పుడు మరి ఆ యొక్క అగ్ని, దేవుని అగ్ని వచ్చి ఆ యొక్క బలి పశువుని సిద్ధం చేసినప్పుడు వాళ్ళు ఎంత మనకు తెలుసు ఆ విషయం అంతా కూడా, ఎంత వాళ్ళు కొట్టుకుని పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఆరాధన చేసిన బయలుదేవతకి మరి ఆ అగ్ని వచ్చి వాళ్ళ దాని బలి వాళ్ళ వాళ్ళ అనేది మరి ఆ యొక్క బలి పశువు కాల్చబడకపోతే మరి యెహోవాకు ప్రార్థన చేసినప్పుడు ఏలియా మరి ఆ వచ్చి ఆ కట్టెల మీద ఉన్న కట్టెలని, నీటిలో ఉన్న కట్టెలని మాంసం దహించి నాలుగు వందల మంది ప్రవక్తల్ని అక్కడ చంపడం జరిగింది. మనకు తెలుసు ఆ విషయం అంతా. అటువంటి భక్తుడు ఏలియా గారు, మరి ఏలియా గారు ఆ ప్రాణం కోల్పోకుండా శరీరంతో పరలోక రాజ్యంగా వెళ్ళిపోయినట్టు మనకు మనం చూస్తాం బైబిల్ గ్రంథంలో. అంటే అటువంటి భక్తుడు కూడా కృంగిపోయి ఇక్కడ ఏమంటున్నాడు, ఇక మట్టుకు నాకు చాలు, నన్ను తీసేసుకో ప్రభు అని ప్రార్థన చేస్తున్నాడు బద్రి చెట్టు కింద, బద్రి వృక్షం కింద కూర్చుని. అంటే ఈయన అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఏదో ఒక సమయంలో కృంగుదల అనేది కనబడుతుంది, కృంగుదల అనేది వస్తుంది. మనం అదే పడకూడదు. ఎందుకంటే ఇక్కడ మొట్టమొదటిగా మోసే కృంగిపోయినట్టుగా మనం చూసాం, నిరాశలోకి వెళ్ళిపోయినట్టుగా మనం చూసాం. ఇప్పుడు రెండోదిగా ఇక్కడ ఏలీ గారిని చూస్తున్నాం. ఏలీ గారు ఏమంటున్నాడు, ఒక దిన ప్రయాణం అంటే ఇంచుమించు ఒక ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్ళి ఉంటాడు. ఆ ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్ళి ఆ మరి అక్కడ బద్రి వృక్షం కింద కూర్చుని ఇంక మట్టుకు చాలు, నన్ను తీసుకో ప్రభు అని ప్రార్థన చేస్తున్నాడు. అంటే అక్కడ అంతలాగా నీరసించి సొమ్మసిల్లి మరి దేవుడికి ఆ ప్రార్థన చేశాడు. ఇక్కడ మనం అక్కడ ఏలీ గారు చేసాడు మూడున్నర సంవత్సరాలు వర్షం కురవకపోతే మరి ప్రార్థన చేసినప్పుడు మరి వర్షం రావడం జరిగింది. అటువంటి భక్తుడు కూడా, అటువంటి మరి ప్రార్థనాపరుడు, అటువంటి దేవుడికి ఇష్టపరుడు అని ఏలియా కూడా మరి ఒకనొక రోజున కృంగిపోవడం మనం ఇక్కడ చూస్తున్నాం కదా. మూడోదిగా చూసుకున్నట్లయితే మరి యోనా యోనా గారు మనకు తెలుసు కదా, ఆయన ప్రసంగం చేస్తే లక్ష ఇరవై వేల మంది ఒక్క రోజులో మారు మనసు పొందారు, దేవుని తట్టు తిరిగారు. అటువంటి మరి ప్రవక్త అని యోనా గారు కూడా ఒక సమయంలో చూస్తే చూడండి ఇక్కడ యోనా నాలుగు మూడు చూసుకుంటే నేను చదువుతున్నాను ఇక్కడ నాలుగో అధ్యాయం మూడో వచనం, నేను ఇంకా బతుకుట కంటే చచ్చుట మేలు, యెహోవా నన్నింకా బతకనీయక చంపుమని యెహోవాకు మనవి చేసెను. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ లక్ష ఇరవై వేల మంది ఈయన ప్రసంగం చేస్తే మరి మరి నినివే పట్టణం అంతా కూడా ఒక్క రోజులోనే మారి దేవుని తట్టు తిరిగి ప్రార్థన చేశారు. మరి అటువంటి భక్తుడు కూడా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే, అంటే ఇందాక మనం ఏలీ గారు ఏం చేశాడంటే, ఏలీ గారు చేసిన పని ఏంటి, మోషే గారేమో మరి భారం ఆయన మీద వేసుకున్నాడు, దేవుని మీద భారం వేయకుండా దాన్ని మట్టిగా కృంగిపోయాడు. ఇక్కడ ఏలీ గారు దే ప్రతిదీ కూడా ఏంటి ప్రభు అని దేవుని చిత్తం అడిగాడు. యెజెబెలు ఇరవై నాలుగు గంటల్లో నేను చంపించేస్తాను ఆ ప్రవక్తలతో పాటు అని చెప్పేసి అన్నప్పుడు అక్కడ ఉన్న దైవశాఖను వదిలేసి దగ్గర దగ్గర ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్ళిపోయి మరి అక్కడ భయపడి చింతించి ఇక మట్టుకు చాలు నేను చనిపోతానని చెప్పి రెండవదిగా ఏలియా మనం చూడటం మనం చూస్తున్నాం పంతొమ్మిది అధ్యాయం నాలుగో వచనంలో మొదటి రాజుల గ్రంథం. అయితే ఇక్కడ ఏలీ గారు చేసిన పని ఏంటంటే దేవుని చిత్తం ఏంటనేది తెలి ప్రతి విషయంలో తెలుసుకునేవాడు. ఇక్కడ దేవుని చిత్తం ఏంటో తెలుసుకోకుండా సొ భయపడటం అనేది జరిగింది, కృంగిపోవడం జరిగింది. అంటే దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలి, రెండోదిగా ప్రతిదీ ఏ విషయమైనా దేవుని చిత్తం ఏంటో మనం తెలుసుకోవాలి. దేవుని చిత్తం కోసం ఎదురు చూసి దేవుని చిత్త ప్రకారంగా మనం చేయగలిగితే ఏదైనా గొప్ప విజయం మనకు వస్తుంది. మూడోదిగా ఇక్కడ యోనా గారి విషయంలో మనం చూసుకున్నాం. మరి యోనా గారు కూడా లక్ష ఇరవై వేల మందిని మారు మనసు పొంది దేవుని తట్టు తిరిగిన వారు. ఇక్కడ యోనా అంటాడు కదా, మరి సొరసెట్టు కింద కూర్చుని, మరి ఆ యొక్క సొరసెట్టు కింద కూర్చుని ఎప్పుడు నాశనం అయిపోద్దా అని అలాగా ఆ నినివే పట్టణం వైపు చూస్తూ అది అవ్వలేదని చెప్పేసి అక్కడ కుళ్ళిపోవడం అనేది జరిగింది. అంటే ఇతరుల పట్ల మనం కూడా చాలా విషయాల్లో కొంతమంది కుళ్ళిపోతనం ఉంటుంది, అసూయ ఉంటుంది ఇతరుల మీద. అలాగా కుళ్ళిపోతనం అసూయ ఉంటే మనం ఆశ్రయించబడం, దీవించబడం. మరి ఆ కుళ్ళిపోతనం అనేది ఇక్కడ మనకు కనపడుతుంది యోనా గారు. అంటే దేవుడు చెప్పమన్నాడు కదా నాశనం చేయబోతున్నాను, నాశనం చేస్తున్నాడు అని చెప్పేసి ఎలా నాశనం అవుతుంది అని చెప్పేసి సొరచెట్టు కింద కూర్చొని చూస్తున్నాడు. అంటే అప్పుల్లో పుట్టి అంతలో పుట్టి అంతలో చనిపోయిన సొరసెట్టు విషయంలో ఇసిగిపోయి ఇక మట్టికి చాలు నన్ను చంపేయని చెప్పేసి ప్రార్థన చేశాడు యోనా. మన నాలుగోదిగా అపోస్తుడైన పౌలు గారు మనం ఇక్కడ చూడొచ్చు. మరి అపోస్తుడైన పౌలు గారు దగ్గర దగ్గర మూడు ఖండాలు తిరిగి ఆయన సువార్త చేశాడు. పన్నెండు మంది శిశువుల్లో యోధ మరి ఉరేసుకుని చనిపోయాడు. ఉరేసుకుని చనిపోయిన తర్వాత మరి పదకొండు మందిగా ఉండగా మరి చూడండి, అపోస్తుడైన సౌలుగా ఉన్నప్పుడు మరి దేవుని విశ్వాసుల పట్ల ఎంత క్రూరంగా మరి దేవుని అయిన నమ్మిన బిడ్డలందరినీ హింసిస్తూ ఉన్నప్పుడు ప్రభువారు దర్శించి మరి పౌలుగా అక్కడ అపో అపోస్తుడైన సౌలుగా ఉన్నవారిని పౌలుగా మార్చి మరి అక్కడ దేవునిలోకి వచ్చిన తర్వాత పౌలు గారు చేసిన పని ఎంత అంత కాదు. ఆయన కూడా మరి ఇక్కడ చూసుకుంటే చూడండి, అక్కడ రెండో కొరింథీయులకు ఒకటి ఎనిమిదిలో మనం చూసుకుంటే, సహోదరులారా, ఆసియాలో మాకు తటస్థించిన శ్రమను గూర్చి మేము తెలియకుండుట మాకు ఇష్టం లేదు, మీకు తెలియకుండుటగా మాకు ఇష్టం లేదు. ఏదనగా మేము సముద్రమున నమ్మకము నమ్మకము లేక మేము బ్రతుకుదమన్న నమ్మకము లేక ఉండునట్లుగా మా శక్తి మించిన అత్యధిక భారము వలన కృంగితిమి. అంటే ఇక్కడ చూడండి, అంత అపోస్తుడైన పౌలు కూడా మరి ఆయన మరి ఎంతో పరిచర్య చేశాడు. ఆయన కూడా ఇక్కడ ఏమంటున్నాడు, ఔనమ్మకంగా మాట్లాడుతున్నాడు. అంటే చూడండి, నాలుగో విషయంగా ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మనం నమ్మకాన్ని కోల్పోతూ ఉంటాం, విశ్వాసాన్ని కోల్పోతూ ఉంటాం. మరి నమ్మకం విశ్వాసం ప్రార్థన చేసేటప్పుడు దేవుడు ఈ కార్యం చేస్తాడని మనం విశ్వాసం కలిగి మరి నమ్మకం కలిగి చేసినప్పుడు మరి అక్కడ ఆశ్చర్యరీతిగా దేవుడు కార్యాలు చేస్తాడు. అంటే ఇక్కడ మనం పౌలు గారి విషయంలో చూసుకుంటే ఆయన అంత భక్తిపరుడై ఉండి మేము బ్రతుకుతామని కూడా నమ్మకం మాకు లేదని చెప్పి ఇక్కడ తెలియపరుస్తున్న మాట అనమాట. ఈ మాటను బట్టి ఏంటంటే ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన నాలుగో విషయంగా మరి ఇక్కడ విశ్వాసం నమ్మకం, ఈ విశ్వాసం నమ్మకం అనేది మనం ఉన్నప్పుడే ఏదైనా సరే దేవుని పక్షాన శ్రమ వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు కృంగిపోకుండా మనం లే నిలబడగలం. ఐదోదిగా మరి మన దేవుడైన యేసయ్య కూడా శరీరధారిగా ఉండి, అంటే ఆత్మ విషయంలో ఆయన దేవుడు, మరి శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన కూడా మనం కృంగిపోవడం అనేది మనం చూస్తాం. మరి ఎందుకంటే యేసుప్రభు గారు చూడండి, ఆ గెత్సెమనే తోటలో ఒక మాట అన్నాడు, దేవా నీ చిత్తమైతే ఈ గిన్నె నా దగ్గర నుంచి తీసివేయండి అన్నాడు. కానీ మరి ఆయన ఎంతో కృంగిపోయి, అయితే మనం ఈ రోజున మనం అనుకుంటాం, దీన్ని బట్టి మనకు ఏది తెలుస్తుంది అంటే ప్రభు అయిన ఎటువంటి కృంగుదల వచ్చినప్పుడైనా సరే ప్రభు అయిన యేసు ప్రభు గారి దగ్గరకు మనం వచ్చి ప్రార్థన చేసినప్పుడు ఆయనకు మనం చెప్పుకుంటే కనుక మన బాధలన్నీ ఆయనకు తెలుసు. ఎందుకంటే ఎవరైతే యేసు ప్రభు గారి దగ్గరకు వచ్చి మోకరించి ప్రార్థన చేసినప్పుడు మరి ఎవరు కూడా ఏ ఒక్కరు కూడా మరి నా బాధ నీకేం తెలుసా అన్న మాట అనటానికి లేకుండా ప్రతి బాధ ప్రతి అనుభవం ఆయనకు తెలుసు. దాహం తెలుసు, ఆకలి తెలుసు, మరి దెబ్బలు కొరడా దెబ్బలు తెలుసు, అన్నీ తెలుసు. మరి ఇక్కడ మొట్టమొదటిగా మనం చూసాం, మరి మోషే గారు అనవసరమైన భారాన్ని నెత్తి మీద వేసుకుని కృంగిపోవటం మనం చూసాం. రెండోదిగా ఏలియా గారిని చూసాం. ఏలియా గారు దేవుని చిత్తం ఏదో తెలుసుకోకుండా సొంత పెత్తనం చేసి సొంత ఆలోచనతో దేవుణ్ణి అడగకుండా భయపడి కృంగిపోవడం చూసాం. మూడోదిగా మరి యోనా గారిని చూసాం. యోనా గారు కూడా ఎదరవాళ్ళు బాగున్నప్పుడు ఆ కృంగిపోతనం, కుళ్ళుతనం, కుళ్ళుబోతనం మనం చూసాం. అటువరకు కాకుండా నాలుగోదాగా మరి అపోస్తుడైన పౌలు గారిని కూడా చూసాం. ఆయన కొరడా దెబ్బలు తిన్నాడు, ఎన్నో బాధలు హింసలు పడ్డాడు, అయినప్పటికీ కృంగుదల అనేది వచ్చింది. ఐదోదిగా యేసయ్య కూడా మనకి దేవునికి ఎందుకు కృంగుదల వచ్చిందంటే యేసయ్య కూడా ఆ బాధ ఎవరు కూడా నా బాధ నీకు ఏం తెలుసాయా అని అడగటానికి లేకుండా యేసుప్రభు గారు ఆ అనుభవం గుండా వెళ్ళాడు, ఆ కృంగుదలకు వెళ్ళాడు. మరి దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేశారు. మరి ఈ రోజున ప్రభువైన దేవుని దగ్గరికి వచ్చి మనం ఈ ఐదు విషయాలను బట్టి ప్రభువా ఇదిగో నీకు మేము అప్పు చెప్పుకుంటున్నామని ప్రభువా అన్నప్పుడు ఆయన చేయి పట్టుకుని పరలోకం వరకు కూడా మనల్ని, నిన్ను నన్ను కూడా అందరినీ నడిపిస్తాడు దేవుని ప్రియ జనాంగమా. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దావీదు కీర్తన గ్రంథం నలభై రెండు ఒకటో అధ్యాయం చూస్తే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధిని నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడెదను. నీ దేవుడైన నీ దేవుడు ఏమైనా వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రి పగలు నేను కన్నీళ్ళలో నాకు అన్నపానములాయను. చూడండి ఇక్కడ మరి దావీదు కూడా తెలుసు మనకి, ఆయన గొర్రెల కాపరిగా ఉన్నప్పుడే దేవుని పట్ల ఉన్న ఆయనకి నమ్మకం, విశ్వాసం, దృఢ నమ్మకం. ఎలుగుబంటి వచ్చింది చంపాడు, సింహాన్ని చంపాడు. మరి ఇన్ని చేసి ఒక గొర్రెలు కాసుకునేవాడిని దేవుడు రాజుగా నిలబెట్టాడు. మరి నిలబెట్టినప్పుడు నిజంగా ఇక్కడ ఒక చేసిన తప్పును బట్టి, పాపాన్ని బట్టి మరి ఆ బత్షెబతో వ్యభిచారం చేసినప్పుడు మరి ఒక కుమారుడిని చంపి అన్నగారి చెల్లిని పాడు చేయడం జరిగింది. మరి దాన్ని బట్టి సొంత కొడుకే దావీదుని తౌరినప్పుడు మరి కొండ మీద స్నేహితుడు, ఒక ఉన్నత స్నేహితుడు ఇంటికి వెళ్ళిపోయి కొండ మీదకి వెళ్ళి చేస్తున్నాడు ఈ ప్రార్థన, ప్రభువా అని చెప్పేసి నన్ను ఏమంటారు, ఇంతమంది ఉన్నారని చేశారని కృంగిపోవద్దని. మరి ఈ రోజున దేవుడు ఎవరైనా సరే మరి కృంగిపోయి మరి ఏ విషయంలో అయినా సరే ఎప్పుడైనా సరే కృంగిపోయి ఉంటే కనుక దేవుడు చెప్పే మాట ఏంటంటే, మరి దు నీటి వాగిలి కాడ ఇరవై మూడో కీర్తన చూడండి, ఇక్కడ నీటి కాలువ నాటబడిన చెట్టు వలె ఉబుకుచూ జలములతో ఎప్పుడు పచ్చగా ఉంటుందని దేవుడు సెలవిస్తున్నాడు. మరి ఈ వాక్యాన్ని బట్టి మనం ఎప్పుడు కృంగిపోకుండా దేవుని యందు విశ్వాసం కలిగి యేసు ప్రభు పట్ల మరి విశ్వాసంగా నమ్మకంగా ఉండి ఏదైనా శ్రమ వచ్చినప్పుడు కృంగిపోకుండా, బాధ వచ్చినప్పుడు కృంగిపోకుండా, మరి అనారోగ్యంతో ఉన్నప్పుడు కృంగిపోకుండా, మరి ప్రార్థనాపూర్వకంగా యేసయ్య చెంతకొచ్చి మోకరించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన పక్షాన్ని అద్భుత కార్యాలు చేస్తాడు. మరి ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ ధ్యానించుకుని మనం నాలుగు విషయాలు చూసాం. మరి ఆ నాలుగు విషయాలను బట్టి కూడా నాలుగు నలుగురు భక్తులను బట్టి వారి జీవితాలు మనం చూసాం. వారు కృంగిపోయారు. అలా కృంగిపోకుండా మళ్ళీ లేవనెత్తే దేవుడు మన దేవుడే ఉన్నాడు. కాబట్టి ప్రార్థనాపూర్వకంగా దేవుని చిత్త ప్రకారంగా ప్రార్థనలో నడుస్తూ యేసయ్యనే నిజ దేవుడిగా మనం ముందు పెట్టుకుని ఒక హీరోగా మనం పెట్టుకుని ప్రార్థన చేసినప్పుడు మన శ్రమలో ఇబ్బందులు కృంగుదల అంతా కూడా ఎగిరిపోతుంది. దేవుడి ఈ వాక్యాన్ని దీవించిన గాక. ఆమేన్.